ఇక మరొక వార్త చూడండి మిత్రులారా, ఐదు వందల రూపాయలకే గ్యాస్ బండ, రేషన్ కార్డే ప్రాతిపదికన. ఇంక అయిపోయా, అప్పుడే లిటికేషన్లు లింకులు పెట్టడం స్టార్ట్ చేసిర్రు. బయోమెట్రిక్ తీసుకొని సరఫరా ప్రభుత్వానికి పౌర సరఫరాల శాఖ ప్రతిపాదనలు. ఏందయ్యా అంటే మహాలక్ష్మి పథకంలో భాగమైన ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పంపిణీకి లబ్ధిదారుల ఎంపిక పైన పౌర సరఫరాల శాఖ ప్రభుత్వానికి తాజా ప్రతిపాదికలు అందించినట్టు సమాచారం. దీని ప్రకారం రాష్ట్రంలో రేషన్ కార్డు ఉన్న వారికే ఈ పథకంలో లబ్ధిదారులుగా ఎంపిక చేసేటువంటి అవకాశం ఉన్నట్లు తెలిసింది. సిలిండర్ల సిలిండరు దుర్వినియోగం కాకుండా లబ్ధిదారుల బయోమెట్రిక్ తీసుకోవాలని నిబంధన కూడా ప్రతిపాదించినట్టు తెలిసింది. ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చిన నేపథ్యంలో ఈ పథకానికి రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకున్నటువంటి యోచనలో ఉన్నట్టు సమాచారం. రేషన్ కార్డుల్లో రేషన్ కార్డులతో నిమిత్తం లేకుండా అర్హుల ఎంపిక చేయాలన్న ప్రతిపాదన ఉన్నప్పటికీ అది కార్యరూపం దాల్చడానికి చాలా సమయం పడుతుందని తెలిసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలెక్టర్లతో ఆదివారం నిర్వహించే కాన్ఫరెన్స్ లో ఈ అంశం పైన చర్చించి కీలక నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం కూడా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ రెండు కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డుల సంఖ్య ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల కార్డులు ఉన్నాయి. ఇక గివ్ it of లో భాగంగా నాలుగు పాయింట్ రెండు లక్షలు రేషన్ కార్డులు రాయితీ వదులుకున్నారంట వాళ్ళు కొంతమంది. సో వీళ్ళని మినహాయిస్తే ఎనభై ఐదు లక్షల మంది ఉన్నారు. మరి ఎనభై ఐదు లక్షల మందికి ఇప్పుడు ఇవ్వాల్సి వస్తుంది అనమాట. ఒక్క నిమిషం ఇక్కడ మాట్లాడాలి కొన్ని విషయాలు. ఇప్పుడు మొత్తము రేషన్ కార్డులు ఎంత ఉన్నాయి? ఎనభై ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి, రేషన్ కార్డులు ఉన్నాయి. సో మొత్తము గ్యాస్ కనెక్షన్లు ఎన్ని ఉన్నాయి? ఒక కోటి ఇరవై లక్షల మందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. సో ఈ ఈ ప్రాతిపదికన వేసుకున్నా కానీ ఇప్పుడు రేషన్ కార్డులు చాలా మందికి ఇంకా లేవు అనమాట. సో మళ్ళీ ఇప్పుడు కొత్తగా రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి రేషన్ కార్డులు కూడా అప్లై చేసుకోమని చెప్తున్నారు. సో ఆ రేషన్ కార్డులు వస్తే దాదాపు నాకు తెలిసి ఎంత లేదు తక్కువ తక్కువ ఒక పది నుంచి ఇరవై లక్షల కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అంటే దాదాపు కమ్సే కమ్ము ఒక కోటి రేషన్ కార్డులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీంట్లో భాగంగా ఈ గివప్ కింద ఒకటి ఈ కొంతమంది స్వచ్ఛందంగా రాయితీలు వదులుకున్నా కానీ దాంట్లో ఒక నాలుగు లక్షల మంది ఐదు లక్షల మంది తీసేసినా కానీ ఎనభై ఐదు లక్షల రేషన్ కార్డులు ఎనభై ఐదు లక్షల రేషన్ కార్డులు దాంతోపాటు కొత్తగా వచ్చేటువంటి కొత్తగా మళ్ళీ ఒక పది నుంచి ఇరవై సరాసరిగా ఒక పదిహేను లక్షలు వేసుకుందాం. పదిహేను లక్షల రేషన్ కార్డులు అంటే ఈ రెండు చూసుకుంటే ఒక కోటి రేషన్ కార్డులకు రేపటి నాడు గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఒక కోటి సిలిండర్లకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో కాబట్టి మిత్రులారా, మరి ఈ లెక్క ప్రకారం ఇస్తారా లేకపోతే ఇలా రకరకాల కొర్రీలు పెడతారా? మరి ఇంకెన్ని కొర్రీలు పెడతారు ఏం పెడతారో తెలియదు. కానీ ఈయన ఆల్రెడీ ఉన్నాయే ఎనభై తొమ్మిది లక్షలు అంటే తొంభై లక్షల రేషన్ కార్డులు రేషన్ కార్డులు ఆల్రెడీ ఉన్నాయి. దాంట్లో కొంతమంది స్వచ్ఛందంగా రాయితీ వదులుకున్న ఒక ఐదు ఐదు లక్షల మందిని తీసేయండి. తీసేస్తే ఎనభై ఐదు లక్షల మందికి రేషన్ కార్డులు ఉంటాయి. దాంట్లో వాళ్ళకు ఐదు వందల రూపాయలకే ఇవ్వాలి. దాంతోపాటు కొత్తగా ఇప్పుడు రేషన్ కార్డుకు అప్లికేషన్కి ఆప్షన్ ఇస్తున్నారు రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి. వీళ్ళే పేపర్లో రాసిరు. మరి రేపు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకుంటే దాంట్లో తక్కువ తక్కువ వరస్ట్ కేసుల ఒక పది నుంచి ఇరవై లక్షల రేషన్ కార్డులు వస్తాయి. దాంట్లో నేను సరాసరి తీసుకొని ఒక పదిహేను లక్షలు వేసుకుంటే యాభై ఎనభై ఐదు లక్షలు పాత రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు పదిహేను లక్షలు. మరి కోటి రేషన్ కార్డులకు తెలంగాణ రాష్ట్రంలో కోటి రేషన్ కార్డులు ఉండేటువంటి అవకాశం ఉంది. మరి కోటి రేషన్ కార్డులకు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు ఇస్తాడా, లేకపోతే మళ్ళీ ఇంకేమైనా లిటిగేషన్ పెట్టేసి మళ్ళీ దాన్ని వెనక తీసుకుంటారా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రులారా. One one C R into every two మంత్స్కి ఒకసారి వేసుకున్నా, రెండు నెలలకు ఒక గ్యాస్ సిలిండర్ వేసుకున్నా కానీ ఐదు వందల రూపాయలు. ఈ ఏడికి పోతుంది, ఎన్ని వందల కోట్లు అవుతుంది, ఏమవుతుంది, ఇక సరే చూద్దాం ఆలోచన ఎట్టట చేస్తారనేది. సో కాబట్టి ఈ విధంగా ఉన్నది ఇది.